మాది రాజుపల్లి, నా పేరు చిన్నారెడ్డి, నర్వ మండలము, విలేజ్. అది ఏంటంటే వడ్ల కొరకు ఒక నాలుగైదు సార్లు సెంటర్కు తిరిగిన, సంచుల కొరకు తిరిగితే సంచులు లేవు లేవు అన్నారు.
ఎక్కడ?
మా రాయికోడ్ సెంటర్లో. రాయికోడ్ సెంటర్లో తిరిగితే ఒకనాడు సాయంత్రం పోతే ఆడ లారీ వడ్ల సంచులు ఉండే అని నేను పోయినా. ఆ లారీ ఎక్కడిది వడ్ల సంచి? మరుసటి రోజు పొద్దుటిలి 8 గంటలకు నేను ఫోన్ చేసి అడిగితే ఇది సత్యరెడ్డి రాయచూరు నుండి వేసుకొచ్చి ఈడ నించుతుండడు అని చెప్పింది. ఆ వడ్లు ఏంటంటే రాయచూరు నుండి గంజిలో తీసుకొని 2000, 1900, 2000 తీసుకొని ఈడ వచ్చి గవర్నమెంట్కు 2800 లేక ఈడ నర్వా సొసైటీకి వేసిండు. వేస్తే నేను లారీ ఎక్కడ పోయిందని ఎంబడే ఫోన్ చేసి తెలుసుకున్నా. లారీ పలానా ఇదే మిల్లు విశాల్ ఇండస్ట్రీలకు పోయింది మిల్లు, లారీ ఎలిగన్ల కాడికి పోతే ఆడ లారీ దించుతుంటేనే నేను పోయి పట్టుకున్నా, ఆపిన. ఆపినాక ఎంబడే ఎస్ఐకి ఫోన్ చేసాం. ఎస్ఐ వచ్చిండు. ఎస్ఐ వచ్చినాక మళ్ళా ఆ లారీకి పక్కకి వచ్చి ఆపినాక పక్కకెట్టించి ఆ లారీ సంచులన్నీ మొత్తం మళ్ళీ లోడ్ చేసిండు. లోడ్ చేసి కానిస్టేబుల్ ఆడనే పెట్టిపోయిండు. ఈ లారీ నిండినాక నువ్వు తీసుకొని రా అని చెప్పిపోయిండు. చెప్పిపోయినాక నన్ను ఆ సావుకారిని పోలీస్ స్టేషన్ రారి అని చెప్పిండు. పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్ పోయి 2 గంటలకు ఇచ్చిన పెట్టిండు. లారీ రాలేదు, మీరు పోండి, నేను సోమవారం సీఎం మీటింగ్ ఉంది నాకు, రేపేమొద్దు, సోమవారం మాట్లాడదాం పోరి అని పిలుస్తా అన్నాడు. సరే అని మేము ఊక లేచి వచ్చినాం అంతట్లని. ఇంకా అంతట్లని పోతే మళ్ళీ నేను సోమవారం ఫోన్ చేస్తే ఏమీ రెస్పాన్స్ లేదు. పోయినా మంగళవారం నాడు పోయినా ఫోన్ ఎస్ఐది ఫోన్ లేదు, ఫోన్ అయితే కలుస్తలేదు. లారీ లేదు ఆడ పోలీస్ స్టేషన్.
సీజ్ చేస్తాను.
లారీ పోలీస్ స్టేషన్ లారీ లేదు, ఎస్ఐ లేడు.
లారీ మీద కేసు చేస్తూ బండి నిడిచిపెట్టిండు.
చెప్పిండు. సాక్షాత్తు ఆ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. లారీని అన్లోడ్ చేసి సగం అన్లోడ్ చేసింది, లోడ్ చేపించింది ఆ కానిస్టేబుల్ ఆన్నే ఉండి లోడ్ చేపించిండు. అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి.
ఎవరు ఎస్ఐ ఎవరు?
ఎస్ఐ మర్కెల్ ఎస్ఐ సార్.
పేరు చెప్పు.
పేరు అట్లే ఆగింది. ఇది పట్టుకున్నందుకు బెదిరుకొని అట్లే ఇంకా ఉండవు ఇప్పుడు వడ్లు ఆడ.
డీసీఎం కాదు, ఒక డీసీఎం వడ్లు ఆడ వరి ధాన్యం.
ఆడ వడ్లు ఉన్నాయి కదే, డీసీఎం వడ్లు ఆడనే ఉన్నాయి. ఇంకా ఇక్కడికి తెచ్చి సిపి ఆఫీస్కి వచ్చి సార్ మాకు ఎస్ఐ ఏం న్యాయం చేయలేదు అని చేయలేదు, మేము కంప్లైంట్ ఇచ్చినాం ఇక్కడ వచ్చి ఎస్ఐకి, మేము ఇట్లా ఎస్ఐకి పట్టిస్తే కూడా ఏం చేయలేదని ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం.